హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజు అయితే సో మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సో ఈ మధ్యలో చాలా చాలా జరుగుతుంది. ఏంటిది అని అంటే, లైవ్లో అయితే ఒకరినొకరు గిఫ్ట్ ఇచ్చుకుంటున్నారు. ఆ గిఫ్ట్ అంటే ఏంది అని అనుకోవచ్చు మీరు. అదేనండి, ఒక ఛానల్లో ఇంకో ఛానల్ మనం సబ్స్ చేసుకుంటున్నాము. సో అదే అన్నమాట. సో లాంగ్ వీడియోస్కు, షార్ట్ వీడియోస్, సో లైవ్లలో మ్యాక్సిమం మొత్తం 100% అదే జరుగుతుంది. సో అరే మాకు కామెంట్స్ పెడుతున్నారు, సబ్ చేసుకుంటలేరు అని మనం కొన్ని కొన్ని లైవ్లో అడిగినాము. సో నేనే అడిగిన ఎగ్జాంపుల్ నేనే అన్నమాట. కాబట్టి మన కొందరు ఏం చేస్తున్నారంటే మన వీడియోస్కు కామెంట్స్ పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. సో అది సబ్ చేసుకున్నారా లేదా అనేది మనకు తెలియట్లేదు. ఇప్పుడే రాదు, కాసేపు అయినాక వస్తుంది మీకు, వెంట వెంటనే గిఫ్ట్ ఇస్తే ఇప్పుడు రాదు సబ్ చేసుకున్నా కానీ అంటున్నారు. అది కరెక్టా కాదా అనేది తెలుసుకోవాలంటే సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకే తెలిసిపోతుంది మన ఛానల్ని ఎంతమంది సబ్ చేసుకున్నారో లేదు అనేది అయితే క్లియర్గా క్లారిటీగా చెప్తాను అన్నమాట. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. సో ఆలస్యం చేయకుండా అయితే వీడియోకి వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఇది నా ఫోను, మీకు కనిపిస్తుందా? సో నేనైతే ఇప్పుడు లాక్ తీయాలి కదా. సో యూట్యూబ్లోకి వెళ్ళిపోతున్నాను. సో చూడండి, ఇది నా పిక్ కదా. సో ఇది నా ఛానల్కి వెళ్ళిపోతున్నాను. సో నా ఛానల్ మీకు కనిపిస్తుందా? సో ఇక్కడ సైడ్లో చూడండి, ఇక్కడ కనిపిస్తుంది, చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ క్లిక్ చేయాలి, ఇట్లా క్లిక్ చేయాలి. సో మన ఛానల్కి వెళ్ళిపోవాలి డైరెక్ట్. ఇక్కడ చూడండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే ఉన్నారు. సో ఫోకస్ ఎక్కువ ఉండడం వల్ల కనిపించట్లేదు. సో చూడండి, వీళ్ళంతా రీసెంట్గా నా ఛానల్ సబ్ చేసుకున్న వాళ్ళే. మళ్ళీ ఆల్ అని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వెంబడే వెంబడే వస్తుంది కదా. సో అది కూడా కొందరు ఆల్ అని క్లిక్ చేశారు, కొందరు క్లిక్ చెయ్యలేదు, అదే అన్నమాట. సో చూడండి, ఎంతమంది సబ్ చేసుకున్నారు ఎంత లేదా అనేది అయితే మనకు క్లియర్గా తెలిసిపోతుంది. చూడండి, నాకైతే 21.7K subs ఉన్నారు. సో ప్రతిదీ అయితే నేను ఇంత రోల్ చేస్తున్నాను చూడండి. సో ఇంతమంది అయితే ఉన్నారు. ఆల్ అని క్లిక్ చేసిన వాళ్ళైతే క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, సో అదేనన్నమాట. సో ఇలా మన ఛానల్ని సబ్ చేసుకున్నారా లేదా అనేది అయితే క్లియర్గా మనకు తెలుసుకోవచ్చు. రీసెంట్గా హరినాని అని, simply and motivation solutions, Rakshita, Suji, Lala, Vishnu వీళ్ళందరూ అయితే రీసెంట్గా నా ఛానల్ని సబ్ చేసుకున్న వాళ్ళే. సో ఇట్లా మన ఛానల్ని ఎంతమంది సబ్ చేసుకున్నారా లేదా అనేది అయితే మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఊరికైనా చాలామంది గిఫ్ట్ ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈజీ ప్రాసెస్ అండి, ఏం లేదు. మన ఛానల్కి వెళ్ళిపోవాలి. సో యూట్యూబ్ ఆన్ చేయాలి, మన ఛానల్కి వెళ్ళిపోవాలి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా చిన్న చిన్నగా చూడండి ఇక్కడ కార్నర్లో. సో ఇది క్లిక్ చేసినామంటే మన ఛానల్ని ఎంతమంది సబ్ చేసుకున్నారో లేదా అనేది అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది అన్నమాట. సో ఈజీ ప్రాసెస్, చాలామంది సబ్ చేసుకున్నారో లేదా అనేది అయితే తెలియట్లేదు అన్నమాట. సో మీకు నచ్చితే కనుక సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎంతమంది సబ్ చేసుకున్నారో లేదా అనేది అయితే క్లియర్గా అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. సో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much all.